నేను ఏదైనా వీడియో తీసేటప్పుడు చుట్టుపక్కల మొత్తం చూసుకొని వీడియో తీస్తుంటా, అది మెయిన్గా. ఎందుకో నాకు పెద్దగా సరే తమ్నేల్ చూసేసినారు కదా, తమ్నేల్ గురించి అయితే మాట్లాడతా. ఇది వచ్చేసి నేను స్పెషల్గా నేను రోజు తాగుతాను. ఏం డ్రింక్ అంటే ఏ డ్రింక్ ఏం కాదు, బయట కొనేది ఏం కాదు. యాలకబుడలో ఒక యాలకబుడ వేస్తాను, బెల్లం ముక్క వేస్తాను. కొంచెము జుట్టు గ్రోతింగ్ కోసము అండ్ ఫేస్ కూడా గ్లో రావడానికి తాగుతా రోజు. రోజు నైట్ టైం తాగుతాను, వీలుంటే డే టైంలో కూడా ఒక గ్లాస్ తాగుతా. ఓకే, విషయంలోకి వెళ్దాము. బాగున్నారా? కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి. నేను ఎప్పుడూ నా రియల్ ఫేస్తో వీడియో తీసినానా? తీ తీయలేదులే. ఎప్పుడు నా ఫోన్లో గ్లో వస్తుంటుంది, నేను పెట్టకుండా అది గ్లో పడిపోతుంటుంది. ఈరోజు అయితే నా రియల్ వీడియో వస్తుంది అనమాట. రియల్ వీడియో అంటే ఏంటక్క అనే వాళ్ళు ఏమోలే. రియల్ వీడియో అంటే నేను ఎప్పుడు ఇప్పుడు ఇది వేరే ఫోన్ అనమాట, వేరే ఫోన్తో వీడియో తీస్తున్నా. ఇది నేను ఎలా ఉన్నానో అలానే చూపిస్తుంది, ఏం పెద్ద మేకప్ లేను, ఏం వేయను, అది విషయము. వే ఇంకొక నా వేరే ఫోన్లో అది గ్లో వస్తుంది. నేను ఎట్ట ఉన్నా ఎట్ట ఉన్నా కూడా తెల్లగా కనిపిస్తా, అది అనమాట విషయము. ఓకే, తమ్నేలు చూసేసినారు కదా. తమ్నేలు అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, కొత్త యూట్యూబర్సు, నా సబ్స్క్రైబర్సు, కొత్తగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే, నాతో మాట్లాడాలి చాలామంది అనుకుంటుంటారు కదా, సోషల్ మీడియా యూట్యూబరు ఒకసారి మన సబ్ మన యూట్యూబర్తో సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, మన యూట్యూబర్తో ఒకసారి మాట్లాడాలి, అక్కతో ఒకసారి మాట్లాడాలి మాట్లాడాలి అని చాలామంది ఇన్స్టాలో ఫాలో కొట్టండి మేడం, ఒకసారి మాకు రిప్లై ఇవ్వండి మేడం అంటూ ఉంటారు కదా. వాళ్ళ కోసం ఒక యాప్ అనమాట. యాప్ ఇంకా డౌన్లోడ్ చేసుకోలే, చేసుకుంటా. అది ఏం యాప్ అనేది నేను మొత్తము డీటెయిల్గా కనుక్కొని అది మంచిదైతే నేను ఆ యాప్ ఎక్కించుకుంటాను. ఆ యాప్ వచ్చేసి కాల్ మీ ఫర్ యాప్ అనుకుంటా. అది ఫోన్ నెంబర్స్ ఏమి ఉండవు దాంట్లో, జస్ట్ నాకు నా సంబంధించిన ఫాలోవర్స్ నాకు నాతో మాట్లాడాలనుకుంటే అక్కడ మాట్లాడవచ్చు అన్నమాట. అదైతే నేను ఎక్కించుకుందాము, ట్రై చేద్దాము. మన సబ్స్క్రైబర్స్కి కొత్త కొత్త యూట్యూబర్స్ అందరూ పరిచయమైనారు ఈ మధ్య, వాళ్ళందరికీ ఇది యూజ్ ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందిలే ఇంకా ఎక్కించుకుందాము. వాళ్ళు నా ఫోన్ నెంబరు ఇవ్వడం బాగుండదులే, ఈ యాప్ ద్వారా మాట్లాడితే బాగుంటుంది కదా అని నేను ఈరోజు అనుకుంటున్నా. ఇది కూడా మా ఆయనతో చెప్పాలా, ఇప్పుడైతే చెప్పలేదు. మా ఆయనతో చెప్పి కొంచెము పెద్ద ఇష్యూ ఏం కాదులే, ఎందుకంటే ఫోన్ నెంబర్లు ఏమి ఉండవు కదా, నా ఫోన్ నెంబర్స్ నా డీటెయిల్స్ ఏమి ఉండవు, ఓన్లీ నా ఐడి ఒక్కటి ఉంటుంది. నేనే అక్కడ నేనే కాబట్టి నాతో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు, మేడం మీ నెంబర్ ఇవ్వండి ఒకసారి, మాకు కూడా ఛానల్ ఉంది, ఒకసారి మీ నెంబర్ ఇవ్వండి, మీరు ఎక్కడ ఉంటారు అది ఇది అని అడుగుతుంటారు కదా. నెంబర్లు ఎందుకులే అని ఇట యాప్ ఎక్కించుకున్నాము. ఆ యాప్లో ఏదైనా మన మనతో మాట్లాడాలనుకునే వాళ్ళతో మాట్లాడవచ్చు అని నేను అనుకుంటున్నాను. దీని గురించి మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేసి ఎలా ఉందో ఒకసారి, ఎలా ఉంటుంది ఎక్కించుకుంటే, మీరు రియాక్ట్ అవుతారా, మీరు మాట్లాడతారా మాట్లాడరా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్లను బట్టి నేను ఎక్కించుకోవాలా లేదా అని చూస్తా. ఆల్మోస్ట్ ఎక్కించుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే చాలా మంది యూట్యూబర్స్ ఈ మధ్య కలిసినారు, అందరికీ ఫోన్ నెంబర్స్ బాగుండదు కదా, అందరికీ ఫోన్ నెంబర్లు బాగుండదు, ఫోన్ నెంబర్లు ఎక్కువ ఇవ్వకూడదు అనుకుంటున్నా. అది విషయము. కాల్ మీ ఫర్ యాప్ ఎక్కించుకొని మన సబ్స్క్రైబర్స్తో మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడదాం అని అనుకుంటున్నా. మాట్లాడదామంటే నాకు మాట్లాడదామనే కాదు, వాళ్ళు నాతో మాట్లాడాలనుకుంటుంటారు కదా, ఒకసారి ఒకసారన్నా మీతో మాట్లాడాలక్క అని మా అనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఈ యాప్. ఖచ్చితంగా ఖచ్చితంగా చూడండి, తమ్నేల్ కోసం ఈ ఫోజ్ అనమాట. కానీ ఈ వీడియో బాగుంది నాకు, రియల్ వీడియో కదా, అంటే ఫేస్ గ్లో ఏం రావడం లేదు, న్యాచురల్గా అనిపిస్తుంది. న్యాచురల్ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యాప్ గురించి కామెంట్ పెట్టండి ఖచ్చితంగా, సరేనా? ఫోన్ వస్తుంది, ఫోన్లు వస్తే ఫోన్లు వస్తే ఎందుకో నా ఫోన్ అంతా కట్ అయిపోతుంది, వీడియోనే కట్ అయిపోతుంది, అది విషయం. ఫోన్ అయితే మార్చిన, ఇంతటి ముందులా ఫోన్లా కాకుండా గ్లో రాదనమాట, న్యాచురల్గా వస్తుంది ఈ వీడియో, న్యాచురల్ వీడియో ఖచ్చితంగా. ఓకే, యాప్ గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి నాకు, ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. ఎవరెవరు మాట్లాడాలి, నా యూట్యూబర్స్ కానీ నా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ అందరికీ ఇది ఒక కొత్త అవకాశం అనమాట, సరేనా? చిన్న యూట్యూబర్నే కానీ చిన్న యూట్యూబర్లైనా పెద్ద యూట్యూబర్లైనా కొంతమంది అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. Okay, bye. ఖచ్చితంగా ఈ వీడియోకి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి రోజు మీరు, వేడి ఉన్నా కూడా తగ్గుతుంది, ఇది చెప్పినాను కదా స్టార్టింగ్లో, ట్రై చేయండి మీరు కూడా. తమ్నేల్ కోసం ఒక ఫోజ్ ఇవ్వన్నా, తమ్నేల్ కోసం ఇది ఏదో అనుకున్నారు మళ్ళా.